Sri Satya చిన్న చిన్న పాత్రలు చేసుకుంటూ వచ్చి బిగ్ బాస్ షోతో అందరికీ చేరువైంది. బిగ్ బాస్ 6వ సీజన్లో సత్య మెరిసింది. అర్జున్ కళ్యాణ్ సత్య టాక్ బాగానే వైరల్ అయింది. అయితే సత్య మీద కాసింత నెగిటివ్ ఇమేజ్ ఏర్పడింది. అర్జున్ కళ్యాణ్, సత్య, శ్రీహాన్ ఇలా బిగ్ బాస్ 6వ సీజన్ నడిచిన టైంలో బాగానే ట్రెండ్ అయ్యారు. అయితే సత్యకు ఈ బిగ్ బాస్ వల్ల ఒరిగిందేమీ లేదనిపిస్తుంది. ఈ సినిమా ఆఫర్లు ఏమీ రాలేదు, వెబ్ సిరీస్లు చేయలేదు, బుల్లి తెరపై ఆఫర్లు కూడా రాలేదు. ఇప్పుడు సత్య ఢీ షోలో కనిపిస్తుంది. ఆ ఢీ షోలో నుంచి సత్య బయటకు వచ్చినట్లు తెలుస్తుంది. ఢీ షోకి రేటింగ్స్ ఏమీ రావడం లేదని, ఆ షో నుంచి బయటకు వచ్చానని, ప్రొడక్షన్ సైడ్ నుంచి సమస్య లేదని, ఛానల్ నుంచి సమస్య ఉందని ఢీ షోను వదిలేశానని శ్రీ సత్య చెప్పుకొచ్చింది. తన మెయిన్ ఫోకస్ సినిమా అని సత్య చెబుతోంది. సినిమాల కోసం ఇప్పుడు తన లిప్స్కి సర్జరీ లాంటిది చేసుకున్నానని తెలిపింది. వారానికి 6 లక్షలు సంపాదిస్తున్నాను అని ఇలా ఏదేదో సోషల్ మీడియాలో అంటుంటారు, అవన్నీ నేను పట్టించుకోను. వారానికి 6 లక్షలు అంటే నెలకి ఎంత సంపాదించి ఉండాలి? అంత సంపాదిస్తే కనీసం కారైనా కొనుక్కొని ఉండాలి. ఇప్పటి వరకు నాకు సొంత కారు కూడా లేదు అని ట్రోలర్లను తిప్పికొట్టింది. విమర్శలను పట్టించుకోవడం మానేశానని, వాటిపై రియాక్ట్ అయ్యి అవతలి వాళ్ళకి హైప్ ఇవ్వాలని అనుకోవడం లేదని చెప్పుకొచ్చింది సత్య. ఇప్పుడు సినిమాల్లో ట్రై చేస్తుందట, హీరోయిన్ ఛాన్సుల కోసం ప్రయత్నిస్తుందట. లిప్స్ ఫిల్లర్ వాడిన తర్వాత అందరూ బాగుందని అంటున్నారట. మొహం కూడా పెద్దగా కనిపిస్తోందని, హీరోయిన్ ఫేస్లా ఉందని అంటున్నారట. మరి సత్యకు మెయిన్ లీడ్గా హీరోయిన్గా ఆఫర్లు ఎప్పుడు వస్తాయో చూడాలి.